ఓం శ్రీ మహాకాళీదేవి. నరబలి నక్షత్రం చేతబడి కణవిషం శత్రు నీలకంఠ యాగం రక్తం సమర్పం వారి సర్వం ఏకం సర్వ ఏకదాడిమానం శత్రు ఆత్మ దిగ్బంధనం శ్మశానం ఏకనీలకంఠం ఆవాయామి శక్తి అనుగుణం సంహరణం పరిపూర్ణ రక్త బలికర్మ యాగం మహాకాళీదేవి నమో నమః. అందరికీ నమస్కారాలు. చేతబడి క్షుద్ర పూజ ఏకదాడి శత్రు మరణము మరణాంతరము చేతబడి మూలకంఠ యాగము ప్రయోగము క్షుద్ర ఏక వారణము మీరు ఎన్నో చోట్ల చేయించుకొని మోసపోయి ఉంటే గురువు గారిని ఫోన్ చేయండి. మీ సమస్య ఏందో పూర్తిగా చెప్పండి. ఏ సమస్యకైనా పూర్తి సిద్ధింపజేయడం జరుగుతుంది. మరణ మూలం కంఠం దివే దివే సర్వనాశనం స్త్రీ పురుష వశీకరణం కూడా చేయడం జరుగుతుంది. ఎన్నో చోట్ల చేయించుకొని మోసపోయి ఉంటే గురువుగారు ఒకసారి ఫోన్ చేయండి. దీనికి ఏ విధంగా చేయాలో చెప్పడం జరుగుతుంది. పరిపూర్ణం నరబలి యంత్రం దివే దివే మహాకాళీదేవి నమో నమః.